ఫైర్ చేయొచ్చు కదా వచ్చినప్పుడు.
పరిగెత్తుకుంటూ వచ్చాను నేను నుంచి.
దాంట్లో కూడా కాలిపోయా.
అది అట్టా మనకి మనుషులు మిగ్గారు, మనకి అది చాలు.
మనుషులు కూడా కాలుతారు ఏదో ఒక రోజు. అట్టుంది ఎడ
ఒకటి పైన పడిపోయింది.
అట్టుంది ఎడ మనుషులు కూడా కాలిపోతారు ఏదో ఒక రోజు. మనుషులు కూడా కాలిపోయే అయిపోతారు. అట్టుంది ఎడ.
2 సంవత్సరాల నుంచి అట్టా జరుగుతుంది ఇక్కడ. దానివల్ల ఈ పంప వదిలేసి వెళ్ళిపోండేది. దాని దేని వల్ల అనుకోనరా, 2 సంవత్సరాలు ఈ ఇంటి పక్కన ఒక ఇల్లు కాలిపోయింది, ఆ ఇంటి పక్కన ఒక ఇల్లు కాలిపోయింది. మాకు 2 సంవత్సరాలు ఎందు గురించి ఈ పంప మేము వదిలేసి
దూరం దూరం పెట్టుకుని వేసుకుంటే ఓడేసినాడు నేను వేయకూడదా, ఈడేసినాడు నేను వేయకూడదా అని వేసుకుంటారు. అమ్ముడు కనిపించుకొని
మామ తెచ్చుకోలేము ఎప్పటికీ. కానతే కట్టాలన్నా కూడా ఇప్పుడు ఈ సంఘ గమనించుకోవట్లేదు అక్క.
గమనించుకోరు.
ఈ సంఘ పొలం గమనించుకో, మనకి దేని వల్ల గాలిపోతుందా, ఎక్కడ వల్ల గాలిపోతుందా అని ఆలోచనే లేదు ఈ సంఘ పోలకి. మాకు అర్థమైంది కాబట్టి ఈ పంప మేము వదిలేసి పంపకు పోయిన.
అదే అది మధ్యలోకి చలిపెట్టేది కింద కింద మంటగా ఉంటుంది.
వరుసగా కాలిపోతే పోతే ఏం చేస్తారా?
ఏం మాట్లాడుతాను దేనికి?
రేయ్,
ఒక తాడుగా ఈ ఇంటి పక్కన ఈయన కాలిపోయాడు.
పని చేయాలా లేకపోతే మీరు మాట్లాడినారా? కర్ర తీసుకోరట మాకు పక్క కర్ర తీసుకో, కర్ర తీసుకో. కర్ర కర్ర మంచాలు గించాలు అన్నీ పోయినాయి.
మంచాలో రెండు ఫ్యాన్లు పెట్టుకొని పిల్లడు సామాను ఆధార్ కార్డులో మొత్తం ఇద్దరికే వాళ్ళు కట్టబోని వీళ్ళు కట్టబోని.
ఎవరు ఇల్లమ్మయ్యా? దేని వల్ల కాలిందా?
ఏమన్నా ఎట్ట తగులుకుందో, కరెంట్ ఛార్జ్ ఏమైనా తగిలిందేనో, కరెంట్ మీద ఏమైనా చెట్లు ఏమైనా పగిలిందేనో ఏమో తెలియదు.
అమ్మా
కరెంట్ లాక్కోని నీళ్ళు పగిలి ఏమన్నా జాయింట్ ఏమైనా పగిలిందేమో.
ఎట్ట తగులుకుందో ఏమో తెలియదు సారు. మేము పండ్లకు పోయాము, వచ్చేలేక మండుతా ఉండలేక నీళ్ళు ఎత్తుకొని సార్లాగా పెట్టాము. అది ఎట్ట రగులుకుందో ఏమో తెలియదు.
పిల్లకాయలుగా
పిల్లకాయలు లోపల నుంచి వచ్చేసారు.
పిల్లకాయలుగా దెబ్బలు ఏమైనా ఉన్నాయా?
లోపల పిల్లకాయలకి ఏం దెబ్బలు వాళ్ళు అరుచుకుంటూ వచ్చేసారు బయటికి.
పిల్లకాయలకి గిలకలకి ఎవరికి ఏం లేదు. మొత్తం సామాన్లు ఏమైనా కలిపినాయా?
మొత్తం కలిపినాయి సార్. బొచ్చులన్నీ అయ్యి కూడా మొత్తం ఆధార్ కార్డులు, బ్యాంకింగ్ పుస్తకాలు మొత్తం కలిపినాయి.
డబ్బులు గిబ్బులు ఏమైనా లోపల?
మా ఉన్నాయి
మా డబ్బులు ఉన్నాయి 2000 రూపాయలు. దండ కొదవేసిన సిటీ కూడా మొత్తం కాలిపోయింది మాకు.
ఇంటికి వాళ్ళు చెప్తే చెప్పినా ఇది వాళ్ళు ఇల్లు పోయి ఆడస్తా.
ఏమ్మా మీ ఇంట్లో ఏం పోయినమ్మా? ఏమైనా కలిపినాయా?
ఆధార్ కార్డులు, బ్యాంక్ పుస్తకము కానీ మొత్తం కాలిపోయినాయి సార్.
అన్ని కాలిపోయినాయని చెప్పు.
టీవీ మొత్తం,
మొత్తం
టీవీ, ఫ్యాను మొత్తం
టీవీతో కూడా మొత్తం
టీవీతో కూడా
సామాను బియ్యంతో కూడా మొత్తం కాలిపోయింది.
దమ్ములు అవన్నీ మొత్తం పోయినాయి.
డమ్ములు మొత్తం మంచాలు మొత్తం కాలిపోయింది.
వేరే కాలం
పక్కలేదా?
ఇంటికి వెళ్ళాలి చెప్పు మాడా బాధలా.
ఈ ఇల్లు ఎవరిదా?
ఆ ఇంట్లో ఉంది.
ఓ కుంబ్లే కుంబ్లే దాని మీద
చిన్న కొడుక
తర్వాత ఇదో
పైన
ఇదో కుంబ్లే ఆడ ఆడు ఆడు ఎదురు ఆడు కాదు కుంబ్లే.
అది
లేదులే.
ఓ పోయిరా పోండి.
నేను చూస్తే బిడ్డ చచ్చిపోయే, కొడుకు చచ్చిపోయే, కోడలు పోయి నేను తట్టాలు పడతా నా ఇల్లు అడగాలిపోయింది.
తీసుకున్నారు.
బకెట్లో పోయి.
చల్లారిపోయింది, తీసుకొని పక్కన పెట్టుకోండి.
బకెట్లో పోయి ఆ పక్కన ఆడుకోండి.
అది తీసి పక్కన పెట్టుకోండి.
రామా రామా మో రా.
కింద కింద
పట్టుకోదు, లాక్కొని బయటికి లాగాల.
చూడకుండా
ఓ ఇటో మా మా
ఏం చూడకుండా ఉండేది?
దీన్ని లేపు, దీన్ని లేపు. అన్న పక్కన, అన్న
మాట్లాడుతున్నారు.
ఓయ్ నా చూడు అటు
బాబే.
ఆడ ఆడ సునీల నీ పక్కన పెట్టు. ఆడ సునీల ఏడా కుంకుమ ఆడకాదు, ఏడా పోయి దీని కింద
రే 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 అడ్డం రే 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 అలే అలే రే లే అడ్డం నీ.
ఫైర్కి ఫోన్ చేయలా? ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేయలా? ఫైర్ ఇంజిన్కి
చేశారంట ఏమో. ఓ బయట ఇచ్చేసి
రే రే దాన్ని నెట్టు రే రే సుల్లా దాన్ని అవతల నెట్టు గ్యాస్ని, అవతలకి నెట్టు గ్యాస్ని, అవతల నెట్టరు దాన్ని.
ఏడా అదో పక్కనే సునీల సునీల వద్దు అటు
అది అంతేలే.
దా అమ్మడు పోయి ఇదో గిల్లు ఇగో మంటదు.
ఒకసారి ఒకసారి పోయిపోతాం. నీళ్ళు లేవు. ఒకసారి పోయిపోతాం. బకెట్లో పోతురా? బకెట్లో పోయి.
నీళ్ళు వాళ్ళు అర కొర లాక్కొని వస్తా ఉన్నారు పాపం.
హ్యాండ్ లాకా? హ్యాండ్ లాకా?
వెనకాల పోయి అక్కడ వండుతా ఉంది కదా, పోయి పెద్ద బయట ఒకటి
చిన్న చిన్న బట్టి తీసుకో.
భాయ్
అక్కడ పోసి
ఇదో ఇటు వచ్చి ఇలా ముందుకి ఎందుకు పల్లె అది ఆడ ఆగిపోతుంది.
అన్నా అన్నా తీయాలండి.
లోపల బండి ఇచ్చే లేకపోతే
బయట ఇది నడిచాడు కానీ
ఆ తట్టిపోయేవాడు నేను తీసి ఇది నుంచి తర్వాత చూసిద్దాం.
దాన్ని అట్లా లేపురాడా? దాన్ని లేపుతున్నాడా? ఆడే అసలు అదునా ఆడ ఒక్కరంతగా బాగా మడతా ఉండు.
ఓపెన్ చెట్టా
ఓపెన్ చేయి దాన్ని, ఊరికి ఓపెన్ చేయి.
కూడా ఆధార్ కార్డు కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ప్రతి ఒక్కటి పూర్తిగా
ఆధార్ రేషన్ కార్డులు అన్ని, ఆధార్ రేషన్ కార్డులు అన్నీ,
టక్కరా నువ్వు.
డబ్బు నష్టం,
పిల్లకాయల పుస్తకాలు,
ఆస్తి నష్టం, డబ్బు నష్టం. ఈరోజు మన రాజుపాలెం గ్రామంలో వినాయక కాలనీలో ఒక చిన్న సంఘటన అయింది.
వినాయక కాలనీ
సో దీనికి చాలా నష్టం జరిగింది. దయచేసి కొద్దిగా ప్రభుత్వం ఆదుకోవాలని, వీళ్ళు చాలా పేదవాళ్ళు, వీళ్ళని ఆదుకోవాలని
ప్రభుత్వం ఆదుకోవాలి. అంతా గిరిజనులు.
ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటా ఉన్నాం. ఒకసారి మీరే చూడండి, ఇట్లాగా ఒకసారి చూపించండి, ఇట్లాగా మీరు చూడండి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి
ఆపేశారు. నీళ్ళు తేగలే.
దాన్ని కూడా చూపించండి.
రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇలా అన్నీ కాలిపోయినాయి. ఇలా ప్రభుత్వం చొరవ చూపించి ఇలా తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
న్యాయం చేయాలని అందరూ
రాజుపాలెం పంచాయతీ తరఫున, టీడీపీ తరఫున.
మేము టీడీపీ నాయకుల తరఫున మేము అందరికీ ఒకటే మేము చేసుకునేది.
అదేందల్లా లేపు దాన్ని.
దయచేసి అందరూ ఒకసారి చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ మనం చూస్తేనే లైవ్లోకే మనకి అర్థమవుతుంది. ఆల్మోస్ట్ మీరు ఉండే సిచ్యువేషన్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. లేపు
బట్టలు, ఆస్తి నష్టం అన్నీ.
ఇక్కడ చాలా అంటే చాలా అన్యాయం అయింది.
నాలుగు.
బట్టలు.
వీళ్ళు వంట వండుకోవడానికి కూడా వీళ్ళకి వంట పాత్రలు లేవు, మొత్తం కాలిపోయినాయి. వంట సామాగ్రి మొత్తం కాలిపోయినాయి. వీళ్ళ ప్రభుత్వం చొరవ చూపించి వీళ్ళకి తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఆల్మోస్ట్ వంట సామాన్లు కానీ
ఏమ్మా మీరు చెప్పండి అమ్మా, ఏమైందమ్మా?
ఇది కూడా చూపించండి.
అమ్మా
వంట సామాన్లు కాదు,
చెప్పమ్మా.
వంట సామాన్లు కావచ్చు, వీళ్ళు ఉండే బియ్యం కూడా అన్న దీన్ని చూసున్నా, దీన్ని లోపల కూడా చూపించు. ఆల్మోస్ట్ మొత్తం కాలిపోవటం జరిగింది. దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలి. ఇటువంటి నిరుపేదల గురించి కొద్దిగా మనసులో పెట్టుకొని దీన్ని కొద్దిగా చూడాలని మేము కోరుకుంటున్నాము. సరే, అక్కడ ఉండే వాళ్ళని మనం అడగదాం.
అన్నా మా చెప్పమ్మా, ఏమైందమ్మా?
ఏం జరిగిందమ్మా అసలు?
నా ఇల్లు కాలిపోయిందన్న, ఇంట్లో ఆధార్ కార్డులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, సామాను అంతా మాకు వండుకుంటానికి కూడా లేదు. టీవీలు మంచాలు అన్నీ తూలిపోయినాయి అన్న. మాకు ఏ పరిస్థితి ఏందన్న, అసలు ఏమైందని మాకైతే తెలియదన్న.
అసలు ఏమైంది?
అమ్మ, మీరు ఆ టైంలో ఎక్కడున్నారమ్మా? ఇది కాలిపోయిన టైంలో మీరు ఎక్కడున్నారు?
మేము సెంటర్ పోయినాను సార్, నేను లేను. అందరూ పిల్లకాయలు, మేమంతా పిల్లకాయలు ఉన్నారు ఇంటికాడ. ఎటు జరిగిందో ఏమో మాకు తెలియదు.
వీళ్ళందరూ బయట ఉండడం వల్ల ప్రాణ నష్టం జరగలేదు.
అది అది
ఆస్తి నష్టము సామగ్రి మొత్తము చాలా నష్టం జరిగిపోయింది.
వాళ్ళు
వీళ్ళ ప్రభుత్వం చొరవ తీసుకొని చాలా
ఆధార్ కార్డులు కూడా
నిరుపేదలు,
వీళ్ళకి ఆర్థిక సాయం.
ఆదుకోవాలని కోరుకుంటున్నాం. వీళ్ళు
ఆర్థిక సహాయం చేయాల్సిందిగా అందరిని అడుగుతున్నాం. ఏంటంటే వీళ్ళు చాలా
గిరిజనులు,
గిరిజనులు నాయన
నిరుపేదలు, వాళ్ళు ఏదో రూపాయి రూపాయి దాన్ని కూడబెట్టుకొని దాన్ని 500ని వాళ్ళు 1,00,000 రూపాయలుగా భావించే సిచ్యువేషన్ ఉన్నప్పుడు, సో మనం ఏంటంటే దయచేసి ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా మేము అందరం
వండుకుంటాను కూడా పాత్రలు లేకుండా పోయింది సార్.
మా ప్రభుత్వం ఖచ్చితంగా చొరవ తీసుకుంటుంది, మీకు ఇబ్బంది లేదు.
కోరుతున్నాం. ఆదుకుంటుంది మిమ్మల్ని టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకోవడం జరుగుతుంది.
టీడీపీ మిమ్మల్ని
మనకి చంద్రబాబు నాయుడు గారు, మన ఎమ్మెల్యే గారు మనకి గట్టిగా చేసే, మనకి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి సార్ కూడా అందరికి చేయడం జరుగుతుంది.
ప్రశాంత్ రెడ్డి గారు మీకు తగిన న్యాయం చేస్తారు.
దాని గురించి మీరే
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు అందరూ వచ్చినారు. మీకు ఇబ్బంది ఏం లేదు,
అది మీరేమి టెన్షన్ పడద్దు. మీకు మేము మేడం
మీకు తగిన న్యాయం చేస్తాము, మాటిస్తున్నాము ప్రభుత్వం తరఫున.
దాకా మేము మేము మేడం దాకా మేము తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మీకు తగిన న్యాయం మేము జరిపేటట్టు మేము చూస్తాం. ఓకేనా? ఓకేనమ్మా.
వచ్చింది అన్న అన్న ఫైరింగ్.
అన్నా.
ఇప్పుడే వాళ్ళు పని చేస్తున్నాం. సరే దిగు.
దాన్ని తప్పిపోయా.
మొత్తం ఏం మిగిలి ఏం మొత్తం అన్ని కలిపి.
ఏమన్నా చూడు.
ఏం కనిపిస్తుంది?